స్టార్ట్ చేసావా? Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి, మినుములు అయితే వేపకు పెట్టాము. సున్నుండలు ఫస్ట్. సంక్రాంతికి అయితే పిండి వంటలు స్టార్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్ మా ఇంట్లో. అవి మినుములు సున్నుండలు కనుక అయితే ఇదిగోండి, చక్రాలకి పిండి అయితే కలుపుతున్నాను అనమాట. కేజీ పిండే ఫ్రెండ్స్, ఎక్కువైతే తీసుకోలేదు. దీంట్లో ఏమేమి వేసానైతే చెప్తాను నేను మీకు. వాము, జీలకర్ర, సగ్గుబియ్యము, వేరుశనగ గుండ్లు వేసాను ఫ్రెండ్స్. 1 కిలోకి 100 గ్రాములు వేరుశనగ గుండ్లు, 200 గ్రాములు సగ్గుబియ్యము, జీలకర్ర తగినంత, వాము తగినంత, ఉప్పు, కారం వేసాను అనమాట. ఇదిగోండి, నెయ్యి అయితే కాగుతుంది. ఈ నెయ్యి దీంట్లో పోయాలన్నమాట. పోసేసి కలిపేసి ఇదిగోండి వేడి నీళ్ళు అయితే కాసి పెట్టేశాను. ఈ వేడి నీళ్ళతోటి కలుపుకుంటే చక్రాలు కూడాను మెత్తగా రాకుండా చక్క బోల్ లాగా వస్తాయి ఫ్రెండ్స్. వేసేటప్పుడు కూడా చూపిస్తాను. నా వీడియో అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే పోస్తున్నాను కదా. నెయ్యి అయితే కంపల్సరీ పోసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఎక్కువ నెయ్యి అయితే పోయట్లేదు, ఎక్కువ నెయ్యి వేసినా బాగోదు. సరిపడా వేసుకోవాలి, అతిగా ఏది వేసుకోకూడదు. ఇదిగోండి, ఇట్లాగైతే కలిపేసుకోవాలి. నెయ్యి బాగా కలవాలన్నమాట అన్నిట్లోనూ. మనం గ్రైండర్ పట్టుకునేటప్పుడే అన్నీ వేసేసుకొని పట్టుకుంటే పిండిలో బాగా మిక్స్ అయిపోయిద్ది అనమాట. అందుకనే నేను అట్లా కలిపేసేసుకున్నాను. కారం, ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కారం బాగా తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే కారం సరిపడా వేసాను అనమాట. ఇట్లాగా వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాము. చేయి కాలిద్ది కదా, అందుకనే నేను గరిటతో అయితే తిప్పుతున్నాను. కొంచెం కలిపిన తర్వాత చేత్తో ముద్ద చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే కలుపుకోవాలి. ముద్దగా ఇట్లా రావాలి, జావ జావగా కలుపుకోవాకండి, నూనె పీల్చేసింది. ఇట్లా ఉంటే మనకి చక్రం బాగా వస్తుంది అనమాట. చక్రం వేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్రాలకైతే నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. ఎందుకంటే వేరుశనగ నూనె పొంగిపోయిద్ది. మనం శనగపిండి కలపలేదనుకోండి, అయినా సరే పొంగిపోయిద్ది కదా. అందుకనే నేను సన్ఫ్లవర్ ఆయిలే వాడతాను. ఎందుకు గ్యాస్ కూడా రాదని చెప్పేసి అని తింటే మీకు కూడా వీలైతే సన్ఫ్లవర్ ఆయిలే వాడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి చక్రాలు ఇన్నైతే అయినాయి. ఇంకా ఈ పిండి మిగిలింది మనకి, ఇంకా వేస్తాను. కిలో చక్రాలు, కిలో పిండికే మనకి ఇన్ని వచ్చినాయి, సరిపోతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి టేస్ట్ చూపిస్తాను మీకు నేను. బోలుగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, గట్టిగా కూడా లేవు. ఇదిగోండి బోలుగా చూడండి, చాలా బోలుగా వచ్చినాయి. టేస్ట్ కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, చలి పగిలిపోయింది. చాలా టేస్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి మాత్రం చక్రాలు మాత్రము ఎక్సలెంట్గా ఉన్నాయి. ఊరికే నలిగిపోతున్నాయి ఫ్రెండ్స్, అసలు గట్టిగా లేవు అసలు. హాయిగా ఉంది నములుతుంటే. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. అదిగోండి గవ్వలకైతే పిండి, గోధుమ పిండి అయితే కలిపి అదిగోండి ఇట్లాగా ఉండలు కూడా చేసేసాము. ఇంకా గవ్వలు తయారు చేయాలన్నమాట. అది వచ్చేసి సలివిడికి బెల్లం అనమాట. ఇంకా ఫాలో అవ్వండి, వీడియో మొత్తం ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఎక్కడ స్టాప్ చేయబాకండి మీరు. ఓకే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే కాలిన తర్వాత మనం తీసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. రంగు తిరిగే గుందికి కొంచెం టేస్ట్ మారిద్ది అనమాట, అంతే. ఇవి కొంచెం తీసేసిన తర్వాత కూడా దీని రంగు మారిద్ది అనమాట. ఇదిగోండి హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చక్రాలు అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడు గవ్వల్లో దిగాము. ఇదంతా కూడాను గోధుమ పిండే ఫ్రెండ్స్. నేను ఏమేసాను, వెన్నపూస కరగదీసి నెయ్యి పోసాను, ఉప్పేసాను, ఇంకంతే ఫ్రెండ్స్, ఇంకేమీ లేదు. నేను అసలు ఏమీ లేదు. చూడండి గొవ్వలు టేస్ట్ మీరే తెలుసుకుంటారు ఎంత టేస్ట్గా ఉంటాయి అనేది. కొందరైతే ఏవేవో కలుపుతారు, అవన్నీ ఏమి కలపద్దు ఫ్రెండ్స్, న్యాచురల్గా చేసుకోండి. సోడా ఉప్పులు ఇవేమి కలపద్దు, అవన్నీ కూడా గ్యాస్కి సంబంధించినవి కదా మనకి. ఇవన్నీ చక్కగా ఇట్లా చేసేసుకొని బెల్లం పాకంలో వేసేసుకొని తింటే ఉంటుంది మజా, భలే ఉంటుంది ఫ్రెండ్స్ అసలు. చూద్దాం, కొంచెం మనం గోధుమ పిండి వేసేసుకొని చేసేసుకోవడమే ఫ్రెండ్స్ ఇట్లాగా. పండక్కి వెరైటీస్ నాలుగైదు ఎక్కువగా ఉంటేనే మనకి పండగ అనిపించింది ఫ్రెండ్స్. లేకపోతే 2 చేసుకుంటే 3 చేసుకుంటే అది పండగలాగా అనిపించదు. నాకేందో తినకపోయినా కానీ ఫ్రెండ్స్ ఎక్కువ ఎక్కువ చేసుకోవాలనిపిస్తుంది, ఎక్కువ వెరైటీస్ ఉండాలి, అందుకనే చేస్తున్నాను ఓపిక్గా.
ఇదిగోండి ఫ్రెండ్స్, జనని అయితే వచ్చింది, విన్నీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్. హాయ్ చెప్పు.
Hi aunty.
అదిగో చూడండి, నాకైతే చాలా హెల్ప్ చేస్తుంది ఈరోజు. మా అబ్బాయి లేని లోటు తీరుస్తుంది ఈరోజు జనని మాత్రం. అసలు నాకు ఇదంతా పిండి మొత్తం కలిపింది జనని ఫ్రెండ్స్. నేను మాత్రం వచ్చి గవ్వలే చేస్తున్నాను, ఈ ఉండలన్నీ చేసింది పాపం. చాలా హెల్ప్ చేస్తున్నావు జనని, చాలా చాలా thanks Janani.
Thank you.
Okay. ఇదిగోండి ఫ్రెండ్స్, గవ్వలు అయితే అయిపోయినాయి కదా, మనం నూనెలో వేసేస్తున్నాము. ఇవి అతుక్కున్న నూనెలో వేసిన తర్వాత ఇవి వచ్చేసేస్తాయి కాలిన తర్వాత. మీరేం పెద్ద ప్రాబ్లం లాగా ఫీల్ చేయక్కర్లేదు దాన్ని. ఇవి వేగేలోపు మళ్ళీ మనం గవ్వలు తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవి వేగుతూ ఉంటాయి, వీటి కోసం అని అన్నీ చేసుకొని ఆగనవసరం లేదు, టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇదిగోండి బాండి నిండిదా పోసాను అనమాట. ఇవి మళ్ళీ గవ్వలు చేసుకుందాం మనం. గవ్వలు వచ్చి మనం అది ఏగుతూ ఉంటుంది. ఇప్పుడే కదిలించకూడదు, అది కొంచెం వేగిన తర్వాత అయితే తిప్పుకుందాము. ఉండలకైతే ఇదిగోండి మినువులన్నీ ఏపేసాను నేను. ఏపేసి చల్లాన్ని కూడా బా కరకరలాడుతున్నాయి, శబ్దం వస్తుందో లేదో మీకు. కొన్ని బియ్యం వేయాలి ఫ్రెండ్స్, కొన్ని బియ్యం వేస్తే మనకు నాలుక అంటుకోకుండా ఉంటాయి. ఏమేమి వేస్తున్నాను ఏందని కూడా చెప్తాను నేను మీకు. మాడదలే. ఇదిగోండి ఫ్రెండ్స్ గవ్వలు చూడండి, ఇట్లాగైతే ఏగినాయి అనమాట. చూడండి, కిలోకి ఇన్ని గవ్వలు అవుతున్నాయి. మనం బెల్లం వచ్చేసి 30 కేజీ దాకా పట్టిద్ది అనుకుంటున్నాను, చూద్దాము ఎంత బెల్లం పట్టిద్దో పాకానికి. జనని అయితే ఏపుతుంది కూర్చొని, నేనేమో మినువులేమో మిక్సీ పడుతున్నాను అనమాట. చకచక పనులు అయిపోతాయని నేను మినువులు మిక్సీ పట్టడానికి వచ్చేసాను. ఇదిగోండి మనం పౌడర్ అయితే ఇట్లా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు ఫ్రెండ్స్. అసలుకు సున్నుండలకి ఎప్పుడు మెత్తగా ఉండకూడదు, కొంచెం లైట్గా గరుగ్గా ఉండాలి. అప్పుడే నోటికి అతుక్కోకుండా ఆ టేస్ట్ అనేది కూడా మనకు తగులుతూ ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, కొబ్బరి ముక్కలు అయితే వేపుకున్నాం కదా ఇందాక, ఆ కొబ్బరి ముక్కలు అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి పౌడర్ మొత్తం కూడా 2 కేజీలకి ఇంత అయిందనమాట. దీంట్లోకి 2 చిప్పలు కొబ్బరి చిప్పలు తీసుకుని, ఎండు కొబ్బరి చిప్పలు అవి వేయించుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇదిగో ఇట్లా అయితే పట్టేసుకోవాలన్నమాట పిండిని, కొబ్బరి పిండిది. దీన్ని మనం ఇప్పుడు దీంట్లో కలిపేసుకుందాము.
ఇదిగోండి జీడిపప్పు, జీడిపప్పు కూడా వేయాలి. నేనైతే 100 గ్రాములు వేస్తున్నాను జీడిపప్పు. దీన్ని కూడా మిక్సీ పట్టేసుకొని పిండి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి బాదం పప్పు, బాదం పప్పు అయితే పావు కేజీ వేసుకుంటున్నాను. ఈ పావు కేజీలోనే మనం యాలుక్కాయలు కూడా వేసేసుకొని ఒకేసారి మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి బాదం పప్పు పౌడరు, యాలుక్కాయలు రెండు కలిపేసేసాను ఒకేసారి. ఇదిగోండి బెల్లం కూడా ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్రాలు అయితే డబ్బాలో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ డబ్బాలో మళ్ళీ పాడైపోతాయని. ఇదిగోండి ఫ్రెండ్స్, కేజీకి కరెక్ట్గా ఈ డబ్బాడైనవి చూడండి. ఇది మూత పెట్టేసుకుంటే చక్రాల పని అయిపోయినట్టు. ఇంకా గోవాలకి పాకం పట్టుకుంటున్నాము. చూద్దాం పదండి పాకం. ఇదిగోండి పాకం అయితే రెడీ చేస్తున్నాము గొవ్వలకి. ఇదేమో సున్నుండలది, అది సంగతి. ఇదిగోండి ఫ్రెండ్స్, గవ్వల పాకం వచ్చేసి ఇట్లా రావాలి మీకు. ఇట్లా వస్తేనే గవ్వల పాకం వచ్చింది అనమాట. దీంట్లో గవ్వలు వెంటనే కలిపేయాలి, లేకపోతే గడ్డగట్టుకుపోద్ది. పాకంలోనే యాలక్కాయలు వేసేస్తాను ఫ్రెండ్స్. అదిగో అట్లా రావాలి పాకం అనేది. అట్లా వస్తేనే గట్టిగా లేకుండా పొడిబారకుండా ఉంటాయి అన్నమాట. చూడండి ప్రతి గవ్వకి పట్టిద్ది ఆ పాకం.
బంగారం, నీకేమైనా పాట వినిపించిందా? అబ్బే లేదే. మరి నాకేంటి బ్యాక్గ్రౌండ్ ఏదో పాట వినిపించింది? మేబీ ఆ కారం.
ప్లేట్లకి అయితే ఇట్లా నెయ్యి రాసేసుకుందాము. అట్లా ఉంచేస్తే ఒక గవ్వ మీద ఒక గవ్వ మీద వస్తుంది కదా, దీని మీద కొంచెం వీలైనంత వరకు కొంచెం పలచగా వేసుకుందాం. నెయ్యి రాసేసుకున్నాం కదా. చూడండి పాకం ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలుకు ఇట్లా రావాలన్నమాట. గవ్వకు చూడండి ఎంత చక్కగా పట్టేసేసింది పాకం. ముదురు పాకం అయిపోతే అసలుకు గవ్వకు పట్టదు, ముదురు పాకం పట్టకూడదు అనమాట.
పాకంలోనే యాలుక్కాయ పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రతి స్వీట్లోనూ మీరు యాలుక్కాయ పొడి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. చూడండి అసలు గవ్వ కూడా చూడడానికి ఎంత బాగుంది అసలు. ఇదిగోండి బేషన్లో కూడా ఏం పాకం లేదు అసలు, చక్కగా వచ్చేసింది. ఇది పాకం పట్టడం అంటే. గవ్వలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. సున్నుండలు చూపించు. వేసి తగినంత నెయ్యి వేసి ఇట్లా అయితే ఉండలు చేసుకోవాలి మీరు. ఇగో చూడండి ఎన్ని ఉండలు వచ్చినాయో. దీంట్లోకి అయితే నెయ్యి సరిపోలేదు, తీసేస్తా పిండి. ఈ నెయ్యి సరిపోయినంత వరకు మాత్రం ఉండలు చేస్తున్నాను. చూడండి ఉండ ఎంత బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా నడుముకి ఎంతో బలం ఫ్రెండ్స్. ఇది మాత్రం మీరు మాత్రం తప్పనిసరిగా చేసుకొని తినండి. ఇంకా వీలైతే ఈరోజు ఇంకో వంటకం చేస్తాను, అది కూడా పెడతాను. ఇంకా మిగతావన్నీ రేపు చేస్తాను ఫ్రెండ్స్. జనని గవ్వలు పాకం పట్టేసాం కదా, ఒకటి తినైతే చూడు ఎట్లా ఉందో టేస్ట్ చెప్పు నాకు అసలు. బా క్రంచీగా వస్తుంది శబ్దం కూడాను.
చాలా క్రిస్పీగా ఉంది ఆంటీ, బాగుంది.
బాగుందా? బెల్లం సరిపోయిందా?
కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది.
పర్ఫెక్ట్ సరిపోయిందా? Okay, thank you. అట్లాగే సున్నుండ కూడా తిని చూడు.
మ్మ్.
బాగుందా? తీపి సరిపోయిందా? నెయ్యి తీపి అన్నీ.
మ్మ్.
అది ఫ్రెండ్స్ ఈరోజు వంటకం అయితే కొంచెం నెయ్యి సరిపోక విచ్చులుతున్నాయి, కొంచెం నెయ్యి వేసి కలపాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంక వేరే వంటకానికి వెళ్ళిపోతున్నాము. <laughs> Okay bye friends.
bye.
మళ్ళీ పల్లీలు పట్టి అయితే తయారు చేయడానికి అయితే రెడీగా కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పల్లీలు కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుతున్నాను. వేపినవి దీంట్లో పోస్తున్నాను అనమాట. మార్చకుండా పోసుకోవాలి. కొంచెము మిక్సీ పట్టేసుకొని కచ్చా పచ్చాగా అగోండి నూగులు, ఆ నూగులు ఇవి కలిపి పాకం పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా బలము, కాల్షియం పట్టిద్ది అనమాట బాగా. అందుకనే ఇది తయారు చేయడానికి కారణం కూడాను. ఇది వచ్చేసి నాలుగో వంట ఫ్రెండ్స్ ఈరోజు. దీంతో అయితే ఈ రోజుతోటి ఖతం అయిపోయింది, ఇంకా రేపు మళ్ళీ స్టార్ట్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నూగులు పొట్టు చెక్క రెండు కలిపి వేసాను, గుండ్లు మిక్సీ పట్టాను అనమాట. రెండు కలిపి పాకం పట్టాము. ఈ పాకం కలిపేసేసి నీట్గా ఫ్రెండ్స్ ఇదైతే చెక్కలా పోసాం అనమాట బేషన్లో. ఇదిగో టేస్ట్ చేద్దాం, చూద్దాం. టేస్ట్ నిజంగా అదిరిపోయింది. కొన్ని లడ్లు కూడా చేశాను, ఇట్లా వచ్చినాయి లడ్లు. అదే ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకా వంటకాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. లైకులు అయితే కొట్టండి ఫ్రెండ్స్ అందరూ కూడాను. లైకులు కొట్టట్లేదు మీరు ఎవరు కూడాను. Okay, bye.